వెళ్ళి ఆవిడ ఒక ప్రశ్న వేసింది. పరగ చితాస్తి భస్మ నృపపాల జటాధరుడున్ పరేత భూచరుండు పరమేశ్వరుండని నింద చేసెదవు. నువ్వు ఆయన ఏదో మెడలో పుర్రెల మాల వేసుకుంటాడని శ్మశానవాసి అని నింద చేస్తున్నావు. కానీ నిజానికి ఆ చతుర్ముఖ బ్రహ్మగారంతటి వాడు కూడా ఆ పరమశివుని యొక్క పాదములలో ఉన్నటువంటి ధూళిని తీసి తల మీద చల్లుకుంటున్నాడు. ఆయన పైకి అలా కనపడతాడు కానీ లోకములను కాపాడడం కోసం అలా ఉంటున్నాడు తప్ప, శ్మశానంలో చిట్ట చివర తీసుకెళ్లి వ్యక్తి ప్రాణం పోయిన తరువాత దహించేస్తారు. అప్పుడు జీవుడు శరీరంలోంచి లేచి నిలబడతాడు. తన వారన్న వారందరూ వెళ్ళిపోతారు కాలిపోయిన తర్వాత. వాడొక్కడే శ్మశానంలో మిగిలిపోతాడు. నేనున్నాను అని నిలబడే వాళ్ళు ఎవ్వరు ఉండరు. కొడుకులు, కూతుళ్ళు, అల్లుళ్ళు, బంధువులు అందరూ వెళ్ళిపోతారు. వాడు ఒక్కడే ఉండిపోతే బెంగ పెట్టుకోకురా, నేనున్నానని ఓదార్చడానికి శంకరుడు అక్కడ ఉన్నాడు.